ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒకటవ తేదీన జీతాలు చెల్లించలేదని, ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు చెల్లించాలని, బకాయి పడ్డ దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ఆర్థిక బకాయిలు అన్నింటినీ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ ఏలూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద పన్నెండు గంటల ధర్నా కార్యక్రమాన్ని దాదాపు ఐదు వందల మంది ఉపాధ్యాయులతో జిల్లా యూటీఎఫ్ అధ్యక్షులు షేక్ ముస్తఫా అలీ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్, కార్యదర్శి రామారావు పాల్గొన్నారు. ధర్నా శిబిరాన్ని ప్రారంభించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ రుద్రాక్షి మాట్లాడుతూ, పాదయాత్రలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రభుత్వం మాట తప్పిందని, మడమ తిప్పిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కడికి కూడా డిఏ ఇవ్వకపోగా ఉద్యోగ ఉపాధ్యాయులకు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల బకాయిలు పడిందని తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పివి నరసింహారావు, యూటీఎఫ్ ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షులు ఎంవి శ్యాంబాబు, సహాధ్యక్షులు వి కనకదుర్గ, జి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వందలాది మంది ఉపాధ్యాయులు జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద పన్నెండు గంటల ధర్నాకు ప్రతి జిల్లాలో చేయటం జరుగుతుంది. యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఉపాధ్యాయ ఉద్యోగులకి ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు చెల్లించాలని, అలాగే పెండింగ్లో ఉన్న బకాయిలు ఏదైతే ఉపాధ్యాయులకు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇరవై వేల కోట్ల రూపాయలు వివిధ రకాల పద్ధతుల ద్వారా చెల్లించవలసిన పరిస్థితి ఉంది. పిఆర్సీ ఎరియర్లు, డిఏ ఎరియర్లు, అలాగే దాచుకున్న డబ్బులైన పిఎఫ్, ఏపీజీఎల్ లోన్లకు సంబంధించి కూడా వేలాది రూపాయలు మరి బకాయిలుగా ఉన్నది. ఆ అమౌంట్లు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మేము దశలవారీ పోరాటంలో భాగంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషను జరప తలపెట్టినటువంటి పన్నెండు గంటల ధర్నా ముఖ్యంగా ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు బాకీ పడినటువంటి పద్దెనిమిది వేల చిల్లర కోట్ల రూపాయలని వెంటనే విడుదల చేసి అందరికీ న్యాయం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషను ఈ డిమాండ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిర్వహిస్తూ ఉంది. దీనికి అందరి మధ్య కోరుతా ఉన్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు Sangeet lehengas మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.